ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మధ్య చిచ్చు పెడుతున్న మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిపై ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడు దాసగాని కుల్లాయప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమస్యలపై విలేకరుల సమావేశం నిర్వహించకుండా పోలీసులతో అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ దాసగాని కుల్లాయప్ప ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ ను భూ కబ్జాదారుడు అని అంటున్నారని, ఎక్కడ భూ కబ్జాలు చేశారో నిరూపించాలన్నారు. నగర నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గరకు రేపు పది గంటలకు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి వారి అనుచరులతో వచ్చి ఆదినారాయణపై చేసిన ఆరోపణలను నిరూపించాలని దాసగాని కుల్లాయప్ప మాజీ మంత్రి పల్లె కుమార్ సవాల్ విసిరారు.
మేము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేక రాచరిక పాలనలో ఉన్నామో అర్థం కాని పరిస్థితి ఈరోజు రావడం, మరి ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కుల కోసం మేము కొట్లాడుతూ ఉంటే, మేము మాట్లాడుతూ ఉంటే కొంతమంది మా పైన బురద జల్లడానికి అదే ప్రెస్ క్లబ్ వేదికగా కొంతమంది నాయకులు నాయకులను చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు వచ్చి మా పైన రకరకాలుగా కూడా వ్యాఖ్యలు చేస్తూ ఏ విధంగా చేస్తారంటే కనపడలేదా వినపడలేదా అంటది. అయ్యా మాకు కనపడింది వినపడింది, అందుకోసమే ఏవైతే గిరిజన భూములకు సంబంధించి ఆదినారాయణ యాదవ్తో పాటు నేను కూడా వెళ్ళి ఏదైతే సత్యసాయి జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ధర్మవరం ఆర్డీఓ గారిని ఒక మెమొరాండం రూపంలో మొత్తం ఆ సర్వే నెంబర్లు ఎవరో తేల్చండి, నిజంగా గిరిజనులు అయితే వాళ్ళకే ఇవ్వండి అని చెప్పేసి స్వయాన నేను కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము అక్కడ చూసి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపై దాడులపైన మేము చలో పుట్టపర్తి కార్యక్రమానికి పిలుపునిస్తే మీరు పదమూడో తారీఖు పెడతామని చెప్తా ఉన్నారు. రైట్, పదమూడు పెట్టుకో, పదకొండు పెట్టుకో, పన్నెండు పెట్టుకో, ఒకటో తారీఖు నుంచి కంటిన్యూ పెట్టుకోండి. ఎవరు చెప్తారు, ఎవరు అడ్డు చెప్తారు? మీ ఇష్టం. మాకు వాక్ స్వాతంత్రం ఉంది, ఏది పడితే ఏది మాట్లాడతాం, ఇష్టాసారం మాట్లాడతామంటే ప్రజాస్వామ్య దేశంలో కొంతవరకే ఆ లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ క్రాస్ చేస్తే రేపొద్దున జరగబోయే పరిణామాలకి వాళ్ళే బాధ్యత అవుతారని చెప్పి చాలా సందర్భాలు తెలియజేస్తాం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సందర్భంలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆదినారాయణ యాదవ్ దొంగ, ఆదినారాయణ యాదవ్ ఫోర్ ట్వంటీ. ఒక ప్రజా ప్రతినిధిని పట్టుకొని మీరు ఏం మాట్లాడుతూ ఉన్నావు? మీకేమైనా కొంచెమైనా ఉంటే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి ఉండదు. విమర్శలు చేయి. మేము కూడా పల్లె రఘునాథ్ రెడ్డి విషయం మాట్లాడాం. అయ్యా మా వ్యక్తులు చనిపోతూ ఉన్నారు, మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం రఘునాథ్ రెడ్డి గారు సార్ అని చెప్పి మేము మాట్లాడితే మీరు ఏం మాట్లాడుతూ ఉన్నావు? దొంగ వాడు వీడు అని మాట్లాడుతున్నావు. ఆ అంశం పైన ఈరోజు మనము అనంతపురం ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చాం. అక్కడ మేము అడ్మిన్ ఉంటే అడ్మిన్ గారికి ఫిర్యాదు చేశాం. తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. మరో బాధాకరమైన సంఘటన ఏంటంటే పొద్దున్నుంచి పొద్దున్నుంచి ఒక ప్రెస్ క్లబ్ వేదికగా పెట్టుకుందామంటే అక్కడ ఇబ్బందులు.
లేదు సొంతంగా ఏదో ఒక వేదిక ఉంది, కళ్యాణ మండపం ఉందని చెప్పేసి అక్కడ పెట్టుకుంటే అక్కడే ఇబ్బందులు. అంటే మేము స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నాం? నిజంగా చాలా బాధాకరం, చాలా శోచనీయం. ఆ ప్రెస్ మీట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాం. ఏమనంటే, మీరు నిజాయితీపరులు, మీ సారు మరీ నిజాయితీపరుడు, చాలా నిజాయితీపరుడు. మొత్తం జిల్లా వ్యాప్తంగా అదే మాట మాట్లాడుతూ ఉంది. ఆలమూరులో చంపిన దానికి సంబంధించి మీ సార్కి ఏ ప్రమేయం లేదు. పుట్టపర్తిలో ఇరవై కేసులు పెట్టిన దానికి ఏ సంబంధం లేదు. ఆదినారాయణ ఏ కేసు పెట్టినా సంబంధం లేదు. కియా దగ్గర ఏ కేసు పెట్టిన దానికి మీ సార్కి సంబంధమే లేదు. మీ సార్ అంత ఉత్తముడు. దాదాపు కమలాసన్ సార్ని ఎప్పుడో చూసాం, సినిమాలో చూసాం. మా సారు ఇంకా చాలా మంచివాడు. ఎందుకంటే కమలాసన్ సార్ ఏం మాట్లాడు, చాలా మంచి వ్యక్తి మీ సార్ అని చెప్పేసి మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం. అసలు కుల సంఘాలంటే లేదంటే పార్టీలంటే బడుగు బలహీన వర్గాలంటే ఎందుకు సార్ మీకు భయము? మీరు ఖచ్చితంగా ఉన్నారు కదా. అదే ఆదినారాయణ యాదవ్ అనేక సందర్భాల్లో ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. మీకు నిజంగా ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ డిబేట్కి రాండి అన్నారు. మీరు ఎందుకు రారు సార్? మీరు ఎందుకు రారు సార్? పల్లె సార్, మీకేమైనా వినపడతా ఉందా? మా వర్గాలపైన మాకు ప్రెస్ మీట్లు పెట్టేదొద్దు. మాకు ఒక బాధాకరమైన సంఘటన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చేసి ఏర్పాటు చేసిందే ఈ యొక్క వర్గాలు మొత్తం కలుపుకుందామని. మా వాళ్ళు మాకు తిట్టుకోవడానికి అనుకోవడం చాలా బాధగా ఉంటుంది సార్. మేము అనట్లేదు. మీకు నిజంగా బాధ్యత ఉంటే, మీకు ధైర్యం ఉంటే ఒకటే తెలియజేస్తా ఉన్నాం. రేపు పొద్దున్నే పది గంటలకి రేపు పొద్దున్నే పది గంటలు బాగా వినండి సార్, ఖచ్చితంగా వింటారు వీడియోలు. రేపు పొద్దున్నే పది గంటలకి అనంతపురం నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చర్చకు రాండి. మీరు మీరు చర్చకు రాండి. మా ఆది అన్నని కూడా తీసుకొస్తాం. మీరు చర్చకు వచ్చే ముందు న్యాయపరంగా లీగల్గా లాయర్ని తీసుకురావండి. అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కోరండి. ఒక చర్చ పెట్టుకుందాం సార్. ఆ మహానుభావుని ముందర ఎవరిది తప్పో ఎవరి తప్పో తెలుసుకుందాం. మరో మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు మాట్లాడుతూ ఉన్నారంటే, ఈ ఎవరైతే పేరు చెప్పకూడదు కానీ ఆ నాయకుడు అనే పేరు ఏంటి ఎలా ఉంటుందంటే, మేము గర్వంగా చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, మేము బీసీ కండగా నిలబడుతున్నాం, ఎస్సీలు కండగా నిలబడుతున్నాం. నువ్వు ఏ వర్గానికి కొమ్ము కాస్తున్నావో ఒకసారి తేల్చుకోవాలని చెప్పేసి ఎవరైతే ఆ సార్ మాట్లాడినాడో నిన్న ప్రెస్ మీట్లో, ఆ సార్ గుర్తు తెచ్చుకోండి సార్.
నిన్నటి రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడారు. వాడు వీడు దొంగ ఫోర్ ట్వంటీ అనేటటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం ఇది సమంజసం కాదు. శ్రీనివాసులు నాయక్ గారు, గంగాధర గంగాధర్ గారు, మీరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పనిచేస్తున్నారు.
ఎప్పుడైనా ఒకవైపు మాట్లాడే ముందు అవతల వ్యక్తి ఎవరు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏ స్థానంలో ఉండారనేది మీరు కొద్దిగా గమనించాలా. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని ఈ విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. మీ మాటలు మార్చుకోండి. ఏదైనా ఉంటే సమా సామరస్యపూర్వకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు మీరు కానీ మేము కానీ ఇరువైపులా వారిని కూర్చోబెట్టి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ని అయితేనేమి, గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారిని అయితేనేమి కూర్చోబెట్టి సమస్య పరిష్కారం చేయాలా తప్ప మీరు మేము మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి మాట్లాడడం ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఆదినారాయణ యాదవ్ పైన నిదా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో, ఆదినారాయణ యాదవ్ అన్ని రికార్డులను పెట్టుకున్నాడు, అన్ని డాక్యుమెంట్లను పెట్టుకున్నాడు. మీరు ఏదడిగినా కూడా ఆయన బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు. మరి రఘునాథ్ రెడ్డి సార్ కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు సిద్ధంగా ఉంటే మా ఆదినారాయణ యాదవ్ కూడా బ బహిరంగ చర్చకు వస్తాము. మరి ఎక్కడ రావాలో మీరే ప్లేస్ చెప్తే మేమంతా కూడా కలిసి వస్తాం. దీన్ని సమగ్రంగా విచారణ చేసి ఎవరి భూములైతే వాళ్ళకు ఉంటాయో ఆ విధంగా వాళ్ళకు అప్పజెప్పే విధంగా మనమందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం కానీ అక్రమాలు కానీ ఏదైనా దాడులు దౌర్జన్యాలు జరిగితే మనమంతా కూడా కలిసి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి మాటలు మానుకోవాలని మరొక్కసారి శ్రీనివాసులు నాయక్ గారికి, గంగాధర్ యాదవ్ గారికి, మరికొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాము.